ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును మాలలు వ్యతిరేకించారు. భారత్ బంద్ కు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో జిల్లాలో పలు ప్రాంతాల్లో భారత్ బంద్ జరిగింది. నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ లో మాల మహానాడు ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్సులను నిలిపివేశారు. గంటల పాటు ఆర్టీసీ బస్సు నిలవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ 23% పెంచాలని, జనాభా నిష్పత్తి మీద ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు స్వర్ణ వెంకయ్య, వాదనాల వెంకటరమణ తదితరులు హాజరయ్యారు.
అందరం కలిసి ఉంటేనే మాకు ఐక్యత, ముద్దు, మా బిడ్డలకు ఒక హద్దు. కాబట్టి ఈరోజు మా బిడ్డల్ని ఇళ్లల్లో దూరి మానభంగాలు చేసినా, మమ్మల్ని నడి రోడ్డు మీద నరికేసినా కూడా మేమిద్దరం విడిపోబట్టి మా బలం తగ్గిపోయింది. కాబట్టి ఈరోజు మా మీదకి వచ్చి దౌర్జన్యాలు చేస్తున్నారు. అదే మేము కలిసిన రోజుల్లో ఒక చుండూరు, ఒక కారంచేడు ఉద్యమాలు చూసుకుంటే 30 సంవత్సరాలు ఎంత విజయం సాధించాము అన్న సంగతి ప్రతి ఒక్కరు యావత్ భారతదేశం రాష్ట్రం మొత్తం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతన్నా ఉంది. ఒక్క మందకృష్ణ మాదిగ చేసిన ఉద్యమం 30 సంవత్సరాలు నడిస్తే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి అనేక మంది మేధావులు మాలలందరూ కూడా ఈరోజు బయటకు రావాల్సిన ఆవశ్యకత ఎంతన్నా ఉందని కూడా మేము తెలియపరచుకుంటూ ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను వ్యతిరేకిస్తూ భారత బంద్ పిలిపించిన దానికి దానిలో భాగంగా రాష్ట్ర మాల మహానాడు, నెల్లూరు జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో జిల్లా అంతా కూడా అన్ని దగ్గరలా జేఏసీ, మాల జేఏసీ తరఫున అన్ని దగ్గర కూడా ఈరోజు నిరసన తెలపడం జరిగింది. మేమందరం కూడా శాంతియుతంగా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా మేము శాంతియుతంగానే ఈ యొక్క ఉద్యమాన్ని, మా యొక్క నిరసన తెలియపరిచాం. మేము 9th బెంచ్కి తనలోని 20 మందితో నెల్లూరు జిల్లా నుంచి ఢిల్లీకి ప్రయాణమై మేము 9th బెంచ్లో మా యొక్క అప్పీల్ని మేము అప్పీల్ చేసుకొని మా యొక్క డిమాండ్స్ని మేము మళ్ళీ ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మేము 9th బెంచ్కి అప్పీల్ చేసుకున్న దానికి మేము సిద్ధంగా ఉన్నాం. రాష్ట్రంలో నలుమూలలు ఎక్కడ చూసినా కూడా మీరు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసేదానికి ప్రణాళిక సిద్ధం చేశారు రాష్ట్ర నాయకులందరూ కూడా. అంచెలంచెలుగా మేము నెల్లూరు జిల్లాలో కూడా ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా మేము తెలియపరచుకుంటూ భవిష్యత్తులో ఎక్కడ కూడా మేము ప్రజలకు ఇబ్బంది జరిగే విధంగా మా యొక్క నిరసనలు, ఉద్యమాలు ఉండవు. కాబట్టి మేము ప్రజలతో మమేకమయ్యి మేము యొక్క మా ఉద్యమాన్ని, మా యొక్క కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసుకొని మీ యొక్క వర్గీకరణ వ్యతిరేకిస్తూ మా డిమాండ్ మేము సాధించుకుంటామని కూడా మీకు ఈ పత్రికా ముఖంగా తెలియపరచుకుంటున్నాం.
బీసీ కులాలు 130 కులాలు ఉన్నాయండి. ABCD పెట్టాడు, నేను తప్పంటం లేదు. అయితే స్వాతంత్రం రాకముందు ఎన్నో వేల సంవత్సరాలు ఎస్సీలు అనబడేవాళ్ళు ఈ మాలా మాదిగా దాంట్లో ఉన్నటువంటి ఉప్పు కులాలు చాలా ఉన్నాయండి. ఆ కులాలు ఎక్కడున్నాయి కూడా ఎవరు తెలియదు. ఎక్కడ కాలేజీ కూడా ఎక్కలా, మేము కాదంటం లేదు.
ఎక్కడ లేనటువంటి ఈ వ్యవహారం ఐక్యంగా ఉన్నటువంటి మా 15%ని మీరు రెండు భాగాలు చేర్చి మీరు లబ్ధి పొందాలన్నా పార్టీలకు అతీతంగా ఏదైతే ఈరోజు అధికారంలో ఉన్న కేంద్ర గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వాళ్ళు సులభం కోసము ఈ వర్గీకరణ పెట్టడం జరిగింది. దేశంలో కూడా ఎక్కడ కూడా 28 కుల రాష్ట్రాలు ఎక్కడ కూడా అంగీకరించాల, ఒక 2-3 రాష్ట్రాలు తప్ప. మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మీరు చేయండి, జనాభా ప్రాతిపదిక ప్రకారం రాజకీయాల్లో రిజర్వేషన్ ఇవ్వండి, అదేవిధంగా ప్రైవేటు సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వండి, అన్ని కులాల్లో ఇవ్వండి, మేము దానికి వ్యతిరేకం కాదు. 15% ఉన్న మాల మాదిగలమి ఉప కులాలమి మీరు ఎందుకు విభజిస్తున్నారు? ఎందుకు వచ్చింది ఇంత అవసరము? ఒకప్పుడు జరిగేటటువంటి సుప్రీంకోర్టు లాస్ట్ గవర్నమెంట్లో అది తోసివేసింది, ఇది సరైన పద్ధతి కాదని. మళ్ళీ మీ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మీరు అనుకూలంగా మీరు తీర్పిస్తున్నారు. ఇది మేము చల్లదంటున్నాం, ఇది కుదరదంటున్నాం. మీరు ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని విత్డ్రా చేసుకోవాలి. లేని పక్షంలో అంచెలంచెలుగా భారత బంద్ కదా, ఈరోజు బాగా పక్కనే ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఏ విధంగా జరిగింది ఒక చిన్న రిజర్వేషన్ కోసం, ఆ విధంగా చేయబాకండి, చేస్తే అన్నీ చేయండి. అది మా ప్రధాన డిమాండ్.
రాజకీయంగా కానీ ఉద్యోగపరంగా కానీ మాదిగలకి అన్యాయం జరుగుతుంది. అందుకే మాలలే అన్ని విధాల్లో కూడా ముందుండారు. అందుకని ABCD వర్గీకరణ జరిగితే మాకు మాదిగలకు కూడా న్యాయం జరుగుతుంది అనేది వాళ్ళ వర్షం.
ఈ ఎస్సీలోనే దాదాపు 59 కులాలు ఉన్నాయి సార్. ఒక మాల మాదిగే కాదు, వాళ్ళు ఎవరు కనపడటం లేదు. వాళ్ళ ప్రకారం జనాభా ప్రతిపక్కన చేయండి అంటున్నాను. అప్పుడు ఒకవేళ ఇచ్చేసిన వాళ్ళే వాడుకుంటారు తప్ప ఇంకొకరు ఉండరు. వాళ్ళు చేయండి ముందు, ఆ నుంచి రండి, పాఠం నుంచి రండి. ఎందుకు వచ్చింది మా మీద మీకు ఇంత దేశం ప్రేమ కాదు దేశం ఎందుకు వచ్చింది, ఎందుకు విడదీయాలనుకుంటున్నారు? అన్నదమ్ములుగా ఉన్నటువంటి మా వాళ్ళు ఎదగాలి, మేము కాదంటం లేదు. మిగతా వాటిలో కూడా చేయండి, అన్ని కులాలకు చేయండి, జనాభా ప్రాతిపదికన పనిచేయండి, మేము కాదంటం లేదు. అందరూ బాగుండాలని, ఈ భారతదేశ ప్రజలందరూ బాగుండాలనే మా మెయిన్ డిమాండ్. ఇది మాదిలకో మాలకో సంబంధించింది కాదు. ఎస్సీల ఐక్యత వర్ధిల్లాలంట, మాలల ఐక్యత అంటాం లేదు మేము, ఎస్సీల ఐక్యత. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ కేంద్ర ప్రభుత్వాలు వెంటనే కలమెదుర్కొని పక్కనే ఉంటే బంగ్లాదేశ్ కాకుండా ఆ విధంగా కాకుండా మీరు మేలుకొని జనాభా ప్రాతిపదికన మీరు విభజన చేయండి.
మేము ఒకటే చెప్తున్నాం, ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ విరుద్ధం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆగస్టు 1వ తారీఖున ఇచ్చినటువంటి తీర్పు 6/1 బెంచ్ ధర్మాసనం ఇచ్చిన తీర్పు. అదే సుప్రీంకోర్టు గతంలో 2004లో 9/5 బెంచ్ న్యాయస్థానం ఇచ్చిన తీర్పు, రాష్ట్రాలకి ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు లేదు, అది మా పరిధిలో కూడా లేదని ఆ రోజే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అయితే ఈ రోజు ఈ యొక్క తీర్పు ఇవ్వడం కేవలం రాజకీయ నాయకుల యొక్క స్వార్థం, వారి యొక్క ఓటు బ్యాంక్ కోసం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే మాలామాదిగలను విడదీసి రాబోయే రోజుల్లో అసలు రిజర్వేషన్ లేకుండా చేయాలనే ఈ యొక్క ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకుల కుట్రని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కూడా మాలలందరం కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, మాకు ఈరోజు వర్గీకరణ చేయడం ముఖ్యం కాదు, మాకున్నటువంటి 15% రిజర్వేషన్ 23%, 25% పెంచి మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏవైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక ప్రకారం 7 బెంచీల ఫుల్ కోర్టు సుప్రీంకోర్టు ఈ వర్గీకరణ చెల్లదనిపిన అప్పట్లో కొట్టివేయడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మందకృష్ణ మాదిగ ఒక సభ పెట్టి ఆ సభలో మన ప్రధానమంత్రి మోడీ గారు వర్గీకరణకు మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి ప్రకటించి మళ్ళీ రిపీట్ చేసి ఈ ఏదైతే కొట్టేసిన కేసుని మళ్ళీ సేమ్ బెంచ్కి పంపించి 6 బెంచీల కోర్టు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పింది. ఒక బెంచ్ మాత్రం వర్గీకరణ చెల్లదని చెప్పింది. మేము ఆమెకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఈ వర్గీకరణ జరిగితే మాల ఉద్యోగులు కానివ్వండి, మాల విద్యార్థులు కానివ్వండి చాలా విధంగా నష్టపోతారు. గతంలో 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు వర్గీకరణ ఉన్నప్పుడు మాలలు విద్యపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ప్రమోషన్ల పరంగా కానీ చాలా విధంగా నష్టపోయారు. ఈ వర్గీకరణ ఎట్టి పరిస్థితుల్లో మేము జరగనివ్వము, ప్రాణత్యాగాలైనా చేసి ఈ వర్గీకరణ అడ్డుకుంటామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.